సీఎం ఆలోచనలకు అనుగుణంగా ఎస్హెచ్జీ మహిళల స్వయం ఉపాధికి అవసరమైన నైపుణ్యాలు అందించేందుకు ఎంపీ కేశినేని శివనాథ్ సహకారంతో ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నామని జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. జగ్గయ్యపేట నుంచి హైదరాబాద్ ఎన్ఐఆర్డీకి నైపుణ్యాభివృద్ది శిక్షణకు వెళ్తున్న నలభై మంది ఎస్హెచ్జీ మహిళల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సును ఆయన జెండా ఊపి ప్రారంభించారు. కేశినేని ఫౌండేషన్, ఎన్ఐఆర్డీ సంయుక్త ఆధ్వర్యంలో హ్యాండ్మేడ్ పేపర్ ప్రొడక్ట్స్ తయారీపై ఫిబ్రవరి తొమ్మిది నుంచి పదమూడు వరకు ఐదు రోజుల పాటు శిక్షణ నిర్వహిస్తున్నారని తెలిపారు.
ఎన్ఐఆర్డి ట్రైనింగ్కి వెళ్తున్న ఆ, మన వెలుగు సోదరి సోదరీమణులందరికీ నా హృదయపూర్వక అభినందనలండి. ఆ, అదేవిధంగా నాకు కూడా గత వారం ఎన్ఐఆర్డి ట్రైనింగ్ అయిపోయి ఆ, అవగొట్టుకుని వచ్చాము. అక్కడ ఎన్ఐఆర్డీలో మన శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య గారు ఏ విధమైన డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తున్నారు, సిబిఏపి ద్వారా, విజన్ ద్వారా, మన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్, అదేవిధంగా మన గౌరవ ఆ, ముఖ్యమంత్రి గారు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్, అది కేవలం నినాదమే కాదు, అది ఆచరణలోకి వస్తుంది. దాని భాగంగా ఈ స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ ఎన్హాన్స్మెంట్ మీద వీళ్ళందరికీ ట్రైనింగ్ ఆ, ఇవ్వటం జరుగుతుంది. వారు అక్కడ ట్రైనింగ్ తీసుకుని వచ్చి ఇక్కడ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారు, గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వారి ఆ, ట్రైనింగ్ యొక్క స్కిల్ ఎన్హాన్స్మెంట్ జరిగిన దాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తూ మన కాన్స్టిట్యుయెన్సీని, అదేవిధంగా ప్రతి ఒక్క మండలాన్ని, స- వారి యొక్క ప్రతి మండలంలో అభివృద్ధి ఆ, కార్యక్రమాల్ని ఆ, శరవేగంగా మొదలు పెడతామని ఆశిస్తూ, అందరికీ ఆల్ the best చెప్తూ, వారు ఏ విధమైన నేర్చుకున్నారో దాన్ని ఇక్కడ మిగతా వాళ్ళకు కూడా, తోటి సహచరులకి, వాళ్ళందరికీ కూడా మీరు ఆ ట్రైనింగ్ ఇవ్వాల్సిందిగా పేరు పేరున కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మరియు ఆ, మన జిల్లా కలెక్టర్ గారికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.
Parliament పరిధిలో కేశినేని శివనాథ్ చిన్ని గారు ఎంపీ గారి ఆధ్వర్యంలో, ఎన్ఐఐటి ఎన్ఐఆర్డి ఆధ్వర్యంలో, ఎన్ఐటి సహకారంతో పొదుపు సంఘ మహిళలను ప్రత్యేక హైదరాబాద్ శిక్షణ పంపిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు ఆలోచన కూడా ప్రతి మహిళ కూడా ఏదో సంపాదించాలి, ప్రతి ఒక్క అవసరం కూడా ఎంటర్ప్రైజ్ ఉండాలని చెప్పి ఉద్దేశంతో మన ప్రభుత్వం ఆలోచన చేస్తుంటే, దానికి అనుగుణంగా ఈరోజు హైదరాబాద్ ప్రత్యేక జగ్గయ్యపేట, నందిగామ, విజయవాడ నుంచి మహిళా గ్రూపులు ఈరోజు ఎంతమంది, నలభై మంది శిక్షణ పోతా ఉన్నారు. ఇప్పటికి ఏడు బ్యాచ్లు అయినాయి. వీళ్ళు అక్కడ పోయి శిక్షణ తీసుకుని తద్వారా బ్యాంకులో ఏదైతున్నాయో ఆ లోన్ ద్వారా వ్యాపారం, ఈ రోజు మీరు ప్రత్యేకంగా పేపర్ బ్యాగ్స్ కావచ్చు, క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, దాన్ని తయారు చేసి దాన్ని మార్కెటింగ్ చేసుకోవడానికి శిక్షణ ఇస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా ఎప్పటికప్పుడు గతంలో డ్వాక్రా గ్రూప్ ఏర్పాటు చేసి పొదుపు సంఘం ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా మహిళలకు బ్యాంకు లోన్ పరిమితమే కాకుండా వచ్చిన లోన్ ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఏ విధంగా ఎర్నింగ్ చేయాలని చెప్పి ఆలోచనతో ఈ రోజు ట్రైనింగ్ పంపిస్తాను. ప్రత్యేకంగా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి, అదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా మా ప్రాంతంలో చాలా మంది శిక్షణ పోయే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలో ట్రైనింగ్ పంపిస్తాం. అదేవిధంగా ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా గ్రూప్ అయితే రేపు భవిష్యత్తులో కూడా టౌన్లో ఉన్నటువంటి పొదుపు సంఘాలు మెప్మా ద్వారా కూడా వాళ్ళ శిక్షణ పంపిస్తాం. ఈ ప్రభుత్వం మహిళా సాధికారత కోసం ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా మహిళా అభివృద్ధి మా ధ్యేయంగా భావిస్తున్నాం. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఎంపీ కె శివనాథ్ చిన్ని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.